Hello guys, welcome to another mini vlog. అందరికీ shivaratri శుభాకాంక్షలు. shivaratri రోజు వీడియో పోస్ట్ చేయడం అస్సలు కుదరలేదు, అందుకే ఇప్పుడు చెప్తున్నాను, ఏమనుకోకండి. ఆ రోజు పొద్దున్నే లేచి తలస్నానం చేసి ఉపవాసం అయితే ఉన్నాను. shivaratri రోజు మీలో ఎంతమంది శివుడికి అభిషేకం చేశారు? నేనైతే ఇంట్లోనే శివలింగాన్ని తయారు చేసి అభిషేకం చేసుకున్నాను. ముందు రోజు రాత్రి ఒక చిన్న గ్లాస్లో ఇంకా ప్లేట్లో వాటర్ పోసి డీప్ ఫ్రీజర్లో పెడితే నా శివలింగం ఇలా రెడీ అయిపోయింది. ఇక పంచామృతాలతో అభిషేకం అయితే చేసేసాను. ఐదు రకాల పళ్ళు, ఐదు రకాల జ్యూస్లు, ఆవు పాలు, ఆవు నెయ్యి, చక్కెర, తేనెతో చేసుకున్నాను. shivaratri రోజు గుడికి వెళ్ళి ఆ జనంలో మన చేతులతో మనం అభిషేకం చేయటం అస్సలు కుదరదు. ఒకవేళ చేసినా హడావిడిగా చేసేయాలి, మనశ్శాంతిగా చేయగలమా? అందుకే నేను ఇలా ఇంట్లోనే ప్రశాంతంగా చేసుకున్నాను. నాకైతే చాలా హ్యాపీగా అనిపించింది, ఆ శివుడే నా కోసం దిగి వచ్చినట్లు. అభిషేకం చేస్తుంటే ఐస్ కరిగిపోతుందేమో ఆ పాలు జ్యూస్లకి అనుకున్నా, కానీ రెండు గంటల పాటు ఆ శివలింగం అలానే ఉంది అంటే నమ్ముతారా? నేనే ఆశ్చర్యపోయాను. ఇక సాయంత్రం పూజ ముగించుకుని రాత్రికి ఫ్యామిలీ అంతా శివాలయంకి కూడా వెళ్ళి శివుణ్ణి దర్శించుకున్నాము. అది ఎక్కడో నెక్స్ట్ వీడియోలో చూపిస్తాను. మరి నా శివలింగం మీకు కూడా నచ్చిందా? నచ్చిందనే అనుకుంటున్నాను. చలో guys, see you in the next video.